మాజీ deputy C M Tatikonda Rajaiah B R S party నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి మారినటువంటి MLA కడియం శ్రీహరి మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. రేయ్ కడియం, నీకు రేషం ఉంటే, చీము నెత్తురు ఉంటే, ఒక అయ్యకు అబ్బకు పుడితే, నీలో వరంగల్ పౌరుషం కనుక ఉంటే, నువ్వు నిజంగా మొగాడివైతే వెంటనే నీ MLA పదవికి రాజీనామా చేసి మళ్ళీ నా మీద పోటీ చేసి స్టేషన్ ఘన్పూర్ నుంచి గెలిచి నిరూపించుకో, నీ చిత్తశుద్ధి నిరూపించుకో. నీతులు చెప్తావు కదరా, మొత్తం నీ యొక్క కుటిల కుళ్ళు రాజకీయంతో వరంగల్ రాజకీయాలు భ్రష్టు పట్టించావంటూ తాటికొండ రాజయ్య కడియం శ్రీహరిపై ఫైర్ అయ్యారు.
రే కడియం, నీకు రేషం ఉంటే, చీము నెత్తురుంటే, ఒక అయ్యకు అబ్బకు పుడితే, వరంగల్ పౌరుషము నీకుంటే, నీవు మగాడివైతే వెంటనే రాజీనామా చేయి. ఇప్పటికే అప్రూవల్ గా మారినవు. నేను సంవత్సరం కిందనే కాంగ్రెస్ పోయిందని పేపర్లలో మీడియాలో మాట్లాడడం కాదు, నీ కార్యకర్తలు కూడా నిన్ను అసహించుకుంటున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు రాజీనామా చేయమని చెప్పేసి అన్నా కూడా ఈ రోజు నువ్వు సిగ్గు శరం లేకుండా సొంత పార్టీను రాజీనామా చేయమన్నా కూడా నిమ్మకు నీరెత్తినట్టుంటున్నావు. రే కడియం, నీకు రేషం ఉంటే, చీము నెత్తురుంటే, ఒక అయ్యకు అబ్బకు పుడితే, వరంగల్ పౌరుషము నీకుంటే, నీవు మగాడివైతే వెంటనే రాజీనామా చేయి. ఇప్పటికే అప్రూవల్ గా మారినవు. నేను సంవత్సరం కిందనే కాంగ్రెస్ పోయిందని పేపర్లలో మీడియాలో మాట్లాడడం కాదు, నీ కార్యకర్తలు కూడా నిన్ను అసహించుకుంటున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు రాజీనామా చేయమని చెప్పేసి అన్నా కూడా ఈ రోజు నువ్వు సిగ్గు శరం లేకుండా సొంత పార్టీను రాజీనామా చేయమన్నా కూడా నిమ్మకు నీరెత్తినట్టుంటున్నావు.